ఆ అమ్మాయికి అడవే ప్రపంచం. ఆ ప్రపంచంలోనే తన ఆట పాట. కానీ తమ ప్రాంతవాసుల బాధలు ప్రపంచానికి తెలిసేలా చేసేందుకు చదువే మార్గమని నమ్మింది. తల్లిదండ్రులు వద్దన్నా పట్టుదలతో చదివి ఆ జిల్లాకే మొదటి మహిళా జర్నలిస్ట్ అయింది. సామాజిక కార్యకర్తగా ఆదివాసీల అభ్యున్నతి కోసం పాటుపడుతూ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫోర్బ్స్ ఇండియా విమెన్ పవర్ జాబితాలో చోటు సంపాదించింది. మరి ఆ యువతి ఎవరు? ఈ ఘనత సాధించేందుకు ఆమె చేసిన కృషేంటో ఇప్పుడు చూద్దాం.
నిరక్షరాస్యతకు పెట్టింది పేరైన గిరిజన ప్రాంతంలో పుట్టింది ఈ అమ్మాయి. కానీ ఇద్దరు టీచర్ల ప్రేరణతో చదువు జీవితానికి ఎంత అవసరమో తెలుసుకుంది. జర్నలిజం పూర్తి చేసి గిరిజనులను అడవుల సంరక్షణ, డిజిటలైజేషన్ దిశగా మళ్లిస్తోంది. ప్రత్యేకించి ఆదివాసీ మహిళలకు నెలసరి సమయంలో శానిటరీ నాప్కిన్ల వాడకంపై విస్తృత అవగాహనకు కృషి చేస్తోంది. జంగల్ రాణి, బడా దీదీగా స్థానిక గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపుతూ ఈ ఏడాది ఫోర్బ్స్ ఇండియా విమెన్ పవర్ జాబితాలో స్థానం దక్కించుకుంది. కోయతెగకు చెందిన ఈ యువతి పేరు జయంతి బురుదా. స్వస్థలం ఒడిశాలోని సెర్పల్లి అనే గ్రామం. తల్లిదండ్రులకు పదకొండు మంది పిల్లలు కాగా ఈమె తొమ్మిదవ సంతానం. మల్కన్గిరి జిల్లాలోని ఏకైక పాఠశాలలో బలవంతంగా చేర్పించే వరకు తల్లితో పాటు అడవిలో కలప సేకరించేందుకు, ఆవులు మేపేందుకు వెళుతుండేది. స్కూల్లో చేరాక ఇద్దరు టీచర్లు జయంతికి చదువు పట్ల ఆసక్తి రేకెత్తేలా చేశారు. పదవ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన ఏకైక అమ్మాయిగా నిలిచింది జయంతి. తల్లిదండ్రులు వ్యతిరేకించిన మల్కన్గిరిలోని మురికివాడ పిల్లలకు ట్యూషన్లు చెబుతుండేది జయంతి. క్రమంగా సామాజిక సేవ పట్ల ఆకర్షితురాలై ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో స్వచ్ఛందంగా సేవ చేయటం మొదలుపెట్టింది. కానీ కొన్ని చోట్ల ఉన్నత స్థాయిలో ఉన్న పురుషులు మహిళవు అంటూ చిన్నచూపు చూసేవారు. అప్పుడే జర్నలిస్టు అయితే తనకంటూ ఓ గౌరవం దక్కుతుంది కదా అని భావించింది. స్నేహితుల సాయంతో కోరపుట్లోని సెంట్రల్ యూనివర్సిటీలో మాస్ కమ్యూనికేషన్స్ పూర్తి చేసింది.
ଆଉ ଦେଖନ୍ତୁ, ଯାହା ବି କରିବା ପାଇଁ ପ୍ରଥମେ ଯୋଉ ପ୍ରେରଣା କହିବେ, ମାଲକାନଗିରି ଯୋଉ ଭଳିଆ ଜାଗା, ଆଉ ସେଇଠାରୁ ମୁଁ ଗୋଟେ ଆଦିବାସୀ ଝିଅ ଭାବରେ ମୋର ଜର୍ଣ୍ଣି ଆରମ୍ଭ କରିଛି ଆଉ ମୋ ଜିଲ୍ଲାକୁ ଜାଣିଛି ଆଉ ଭଲରେ ଦେଖିପାରିଛି। ମୁଁ ଗୋଟେ ଆଦିବାସୀ ନିଜେ ହେଇଥିବାରୁ ସେଇ ଅଞ୍ଚଳର ଯାହା ସମସ୍ୟା ରହିଛି ବହୁତ ଭଲରେ ମୁଁ ବୁଝିପାରିଛି। ଆଉ ସେଇଟାରେ ପାଠ ପଢାଠୁ ଆରମ୍ଭ କରି ଲାଇଫର ଆଜି ଯୋଉ ପର୍ଯ୍ୟନ୍ତ ପହଞ୍ଚିଛି, ନିଶ୍ଚୟ ଭାବରେ ସଂଘର୍ଷମୟ ରହିଛି। କେବେ ବି ସଫଳତା ଏମିତି ସହଜରେ ମିଳେ ନାହିଁ ଏବଂ ନିଜେ ମଧ୍ୟ ବହୁତ ଜିନିଷ ଶିଖିବାକୁ ମିଳିଲା ମତେ ମୋର ଜର୍ଣ୍ଣି ଭିତରେ। ତ କୋଉଠି ନା କୋଉଠି ମୋର ପାଠ ପଢା ସଂଘର୍ଷମୟ ଥିଲା। ଯେତେବେଳେ ମୁଁ ପାଠ ପଢୁଥିଲି ସାନବେଳୁ ଗାଁରୁ ଜର୍ଣ୍ଣି ମାଲକାନଗିରି, ମାଲକାନଗିରି ପୁଣି ମୁଁ ଯେତେବେଳେ ଗ୍ରାଜୁଏସନ ସରିଲା ପରେ ଜର୍ଣ୍ଣାଲିଜିମ କରିବାକୁ ଚିନ୍ତା କଲି, ମତେ ଲାଗିଲା ମାଲକାନଗିରିରେ ଯୋଉ ଭଳିଆ ଆଦିବାସୀ ମାନଙ୍କର ବିଭିନ୍ନ ସମସ୍ୟା ରହୁଛି, ସେଇଠି ଯଦି କିଛି କରିବାର ଅଛି, କିଛି କହିବାର ଅଛି, ମତେ ସେଭଳିଆ ତାଙ୍କର ଭଏସ ହେବାକୁ ପଡିବ।
భువనేశ్వర్లోని ఓ ప్రాంతీయ వార్తా ఛానల్లో ఉద్యోగం సంపాదించింది జయంతి. కానీ అక్కడ తన పనికి తగిన ప్రాధాన్యత దక్కించుకోలేకపోయింది. తర్వాత జర్నలిజం వృత్తిలో నిలదొక్కునేందుకు ఎన్డబ్ల్యూఎంఐ ఫెలోషిప్ కు దరఖాస్తు చేసింది. ఆర్థిక సాయంతో పాటు ల్యాప్టాప్ అందుకోగలిగింది. రెండు వేల పదిహేడులో ఈ ఫెలోషిప్ సాధించిన తొలి మహిళగాను నిలిచింది. రెండు వేల పద్దెనిమిదిలో బడాదీదీ యూనియన్ ప్రారంభించింది జయంతి. దీని ద్వారా ఆదివాసీ మహిళలకి నెలసరి సమయంలో పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తోంది. ఎన్జీఓల సాయంతో ప్యాడ్ బ్యాంకును అందుబాటులోకి తెచ్చింది. పిల్లల కోసం మల్కాన్గిరిలో ఒక ఓపెన్ లైబ్రరీని ఏర్పాటు చేసింది.
ଭାବରେ ଗୋଟେ ନୂଆ ରାସ୍ତା ମତେ ଦେଖେଇଲା। ମାଲକାନଗିରି ଭଳିଆ ଗୋଟେ ଛୋଟ ଜିଲ୍ଲାରୁ ସାରା ଦୁନିଆକୁ ଦେଖିବାର ଗୋଟେ ମତେ ରାସ୍ତା ଦେଖେଇଲା, ଯୋଉଠି ମୁଁ ବହୁତ ଲୋକଙ୍କ ସହିତ କନେକ୍ସନ ମୋର ହେଇପାରିଲା, ଦୁନିଆକୁ ଦେଖିପାରିଲି, ଜାଣିପାରିଲି। ସେଇଗୁଡାକ ହିଁ ମତେ ଯୋଡି ହେଲା ପରେ ମୋ ଜିଲ୍ଲା ପାଇଁ, ମୋ ପିଲାମାନଙ୍କ ପାଇଁ କାମ କରିବା ପାଇଁ ମତେ ପ୍ରେରଣା ଦେଇଛି। ଯେତେବେଳେ ଦେଶ ଦୁନିଆ ବୁଲିବାର ସୁଯୋଗ ମିଳିଲା, ଦେଖିପାରିଲି ଦେଶର କଣ ଅବସ୍ଥା, କେମିତି ଲୋକ କାମ କରୁଛନ୍ତି। ତ ମତେ କୋଉଠି ନା କୋଉଠି ଯେତେବେଳେ ମୋ ଜିଲ୍ଲାକୁ ଦେଖୁଥିଲି, ମୋ ଜିଲ୍ଲାରେ ଯୋଉ ସମସ୍ୟା ରହିଛି ଝିଅମାନଙ୍କୁ ବେଶ କରି ପ୍ରଥମତଃ ମତେ ବହୁତ କଷ୍ଟ ଲାଗୁଥାଏ। ଯେତେବେଳେ ମୁଁ ରିପୋର୍ଟିଂ କରୁଥାଏ, ଦେଖୁଥାଏ ଝିଅ ମା ମାନଙ୍କ ଉପରେ ଯୋଉ ସବୁ ସମସ୍ୟା ରହିଛି, ସେସବୁ ନେଇକି ମତେ ଚିନ୍ତା ଲାଗିଲା ଗୋଟେ ଆଦିବାସୀ ଝିଅ ହିସାବରେ, ଗୋଟେ ଲୋକାଲ ଝିଅ ହିସାବରେ ମୋର ଦାୟିତ୍ୱ ଅଧିକ ରହିଛି, ନା କି ମୋର ଜବ୍ ହିଁ ନୁହଁ, ମୋର ରେସ୍ପନ୍ସିବିଲିଟି ଅଛି ସମାଜ ପାଇଁ। ସେୟା ଭାବିକି ମୁଁ ଆଗକୁ ଆସିଲି।
తమ ప్రాంతం వారి సమస్యలపై మీడియా వాళ్ళు దృష్టి కేంద్రీకరించకపోవటం గమనించి రెండు వేల ఇరవై మూడులో జంగిల్ రాణిని ప్రారంభించింది జయంతి. స్థానిక గిరిజనులకు సాంకేతికతపై అవగాహన కల్పించి ఆదివాసీల వెతలు, గాథలు సోషల్ మీడియా వేదికగా వెలుగులోకి తెస్తోంది. ఇంకా ఆదివాసీ హక్కులు, వన్య పరిరక్షణ కోసం సిఎఫ్ఆర్ తరపున కృషి చేస్తోంది.
ନମସ୍କାର, ମୋ ନାଁ ରୁନି ମାର୍କାମୀ। ମୁଁ ବଡ଼ ଦିଦିର ଗୋଟେ ଭଲେଣ୍ଟିୟର। ଭଲେଣ୍ଟିୟର କହିଲେ ମାନେ ବଡ଼ ଦିଦି କହିଲେ ବଡ଼ମାନେ ଯେମିତି ସାନମାନଙ୍କୁ ବୁଝାନ୍ତି, ଘରେ ଯେମିତି ବଡ଼ ନାନୀମାନେ ଅଛନ୍ତି ସେଇଭଳିଆ ଗୋଟେ ଆମେ ବଡ଼ ଦିଦି। ଆମେ ପିରିୟଡ଼ ଉପରେ ବହୁତ ପ୍ରୋଗ୍ରାମ କରୁଛୁ, ଆହୁରି ବେଡ୍ ଟଚ୍ ଗୁଡ୍ ଟଚ୍ ବିଷୟରେ ଆମେ ନେଇକି କରୁଛୁ। ଆହୁରି ସେଇଭଳିଆ କହିବାକୁ ଗଲେ ଆମେ ମଧ୍ୟ ବଡ଼ ଦିଦିରେ ସାମିଲ ହେଲୁ, କିନ୍ତୁ ଆମେ ବହୁତ କିଛି ଶିଖି ପାରିନଥିଲୁ। ସେଇଭଳିଆ ଆମେ ବି ମଧ୍ୟ ଶିଖିଛୁ। ଯାହା ଶିଖିଛୁ ସେଇ ଜିନିଷକୁ ଆମେ ସାନ ଭଉଣୀମାନଙ୍କୁ ବୁଝାଉଛୁ, ତାଙ୍କ ସହିତ କଥାବାର୍ତ୍ତା ଆମେ କରୁଛୁ। ଆଉ ଏସବୁ କାମ କରିକି ଆମକୁ ଖୁସି ଲାଗୁଛି ବା ଆମେ ନ ଜାଣୁଥିଲା ଜିନିଷ ଆମେ ଶିଖିପାରିଛୁ।
ప్రస్తుతం
చిన్నప్పటి నుంచి మా ముందు పెరిగింది అమ్మాయి. ట్రైబల్స్ ఏరియాలో స్వచ్ఛత అండ్ ప్యాడ్ యూజ్ అంది తెలియదు వాళ్ళకి. ప్యాడ్ యూజ్ చేయడం ఫస్ట్ దానిపైన ఒక టీం తయారు చేసింది. బోండాఘాటి ఉంది, ముదిలిపొడ, తర్వాత అండ్రాహల్, అక్కడ కోయా ట్రైబ్స్, ఆ ఏరియాస్ లోని గర్ల్స్ కి జాయిన్ చేసి ఒక ప్యాడ్ బ్యాంక్ స్టార్ట్ చేసింది. రియల్లీ యూనిక్ అన్నమాట. నేను ఇంకో సెకండ్ ఏంటంటే డిజిటల్ మూవ్మెంట్ కూడా స్టార్ట్ చేసింది. ఫోన్ గాని ఈమెయిల్ లోని ఆ దానిపై కూడా పిల్లలకి అక్కడ ల్యాప్టాప్ లో పంచడం గాని అక్కడ ఇచ్చేసే వాళ్ళకి చేయడం. ఇంకొకటి ఏంటంటే పోడు పంట పేరుతో జంగల్ కి కాల్చడం, దీనిపై కూడా అవగాహన చేసింది. ఇప్పుడు వరకు మ్యారేజ్ చేయకుండా దాని లైఫ్ కి సాక్రిఫైస్ చేసి ఆ అమ్మాయి చేసే వర్క్ రియల్లీ నోబెల్ వర్క్ అండి.
బడాదీదీ తరపున వంద మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. వీరు బాల్య వివాహాలు, బాలికల విద్య, నెలసరి పరిశుభ్రత, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై ఆదివాసీ మహిళలకు అవగాహన కల్పిస్తున్నారు. వీరిని ముందుండి నడిపిస్తున్నందుకే జయంతి బురుదాకు ఈ ఏడాది ఫోర్బ్స్ ఇండియా జాబితాలో చోటు దక్కింది.